అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక టిప్ అయితే షేర్ చేయబోతున్నాను. అక్కడక్కడ వర్షాలు పడడం వల్ల చల్లదనంగా ఉంటుంది కదా. ఈ చల్లదనం వల్ల మనం వేసుకున్న ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఫర్మెంట్ అవ్వకుండా ఉంటున్నాయి కదా. చక్కగా ఫర్మెంట్ అవ్వడానికి ఇలా పచ్చిమిర్చిని నీట్గా కడిగి తొడిమి లోపలికి ఉండేలాగా మనం పిండి పైన పెట్టుకోవాలండి. తొడిమి లోపలిగా ఉంచితే ఫర్మెంట్ చక్కగా అవుతుంది పిండి. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు మార్నింగ్ అంతా పిండి బాగా పులుస్తుంది. మనం వేసుకున్న ఇడ్లీ అయినా దోశ అయినా చక్కగా టేస్టీగా కుదురుతాయండి. ఇడ్లీ అయితే చాలా మెత్తగా వస్తుంది. నేను ఇక్కడైతే ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసి పెట్టాను. చక్కగా అయితే పులిసిందండి. బబుల్స్ బబుల్స్ అయితే వచ్చింది. మరీ హెవీగా పులవాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువగా పులిస్తే పుల్లగా అయిపోతుంది కదా, అలా కాకుండా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బాగా బబుల్స్ బబుల్స్ అయితే ఉంది. ఇడ్లీ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. ఈ పిండిలో నేను హాఫ్ వరకు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నాకు అవసరమైన పిండి మాత్రమే తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. టూ డేస్ వరకు అవ్వడానికి నేను ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం కలిసేలా కలుపుకొని ఇడ్లీలు అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చల్లదనంగా ఉన్నప్పుడు మనకు ఇడ్లీ కానీ దోశ పిండి కానీ పులవడానికి ఈ టిప్ అయితే మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని చూపించానండి. నేను రెగ్యులర్గా ఇలాగే ఫాలో అవుతూ ఉంటాను. చాలా సాఫ్ట్గా అయితే ఇడ్లీ వస్తాయండి. చూడండి, ఇడ్లీ వేసాక మీకు చూపిస్తున్నాను. నేను ఇందులోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేశానండి. ఇడ్లీ చూడండి, వైట్గా చాలా సాఫ్ట్గా స్పంజీగా వచ్చాయి. ఇడ్లీ అయితే చాలా టేస్టీగా స్మూత్గా ఉన్నాయండి. మా ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చాయి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రెగ్యులర్గా ఇలాంటి టిప్స్ అండ్ వీడియోస్ మీకు కంపల్సరీగా అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నమస్కారం ఫ్రెండ్స్.